ఏంటది? గాల్లో మంట దానంతటదే వచ్చినట్టుంది. వామ్మో, కొంపదీసి కురిదేయమా? బతకడానికి డబ్బు కోసం వస్తే బతికే లేకుండా పోతుంది. పక్కఇంట్లో అనుకుంటా. అయినా ఇవన్నీ మనకెందుకు, మనకు కావాల్సిన డబ్బు కదా. ఇదేంది ముట్టుకోకుండా కొట్టుకుంటుంది? ఇదొద్దు, వేరే చూద్దాం. వామ్మో, ఏంట్రా ఈ సౌండ్లు? కొంప తీసి దయాలున్నాయా? అయినా ఈ కాలంలో దయాలేంటి, మన పని మనం చూసుకుందాం. ఇది కాదు, ఇది ఎతుకుదాం. ఎక్కడ పెట్టుంటారు? ఎక్కడ పెట్టుంటారబ్బా? ఏంటి ఈ ఇంట్లో డబ్బు ఉందా లేదా ఇంతకీ? ఇందులో ఇంకొకసారి చూద్దాం. వాయమ్మో, ఈ టైంలో ఇలా జరిగిందేంటి? అనవసరంగా పైకొచ్చా. ఈ చీకట్లో నాకు నేను కనపడడమే ఎక్కువ, ఇంక డబ్బేం కనపడుతుంది? తొందరగా ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. అమ్మయ్య, బతికిపోయా. వెళ్ళిపోయినట్టుంది. ఈ గ్యాప్.